శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. పద్యం పరమాద్భుతం. తెలుగు కవి చేసిన కవిత సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం. పద్యం మనోరోగానికి మందులా పనిచేస్తుంది. మల్లెలలాంటి పరిమళభరిత పద్యములను మీకు వినిపిస్తున్నాను. విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి. ఆరయనింత నేరు పరియై చరించిన వాని దాపునన్ గౌరవముపగూర్చునుపకారి మనుష్యుడు లేక మేలు చేకూరదెట్లు హత్తుగడగూడు నెచూడ బదహారు వన్య బంగారములోననైన వెలిగారము కూడకయున్న భాస్కర. ఓ భాస్కర, లోకమునందు ఎంతటి శక్తియుక్తులు గలవానికైనను వాని దగ్గర మర్యాద కలిగించుటకు తగిన ఒక మంచివాడు లేకయుండినచో మేలు కలగజాలదు. అదెట్లనగా పదహారు వన్నెల కలిగినటువంటి శ్రేష్టమైన బంగారము కూడా వెలిగారము కూడకయుండినచో అతుకు పడజాలదు మరియు ప్రకాశించజాలదు. ఈ క్షితి నర్ధకాంక్షమదినెప్పుడు పాయక లోకులెల్లన్ సంరక్షకుడైన సత్ప్రభుని రాకలు కోరుదురెందు చంద్రికాపేక్ష జలంగి చంద్రుడు దయించు విధంబునకై చకోరపు పక్షులు చూడవే ఎదురు పారముధంబున భూని భాస్కర. ఓ భాస్కర, ఈ ప్రపంచమునందు జనులెల్లరూ ధన ధనాశను వదలక బాగుగా పరిపాలించు రాజు యొక్క రాకను కోరుచుందురు. అదెట్లనగా చకోరములు వెన్నెలను కోరుచున్నవై మిక్కిలి సంతోషంతో చంద్రుని రాకకై ఎదురుచూచుచుండును గదా. ఈ జగమందుదా మనుజుడెంత మహాత్మకుడైన దైవమా తేజము తప్ప చూచునిడ ద్రిమ్మరి కోల్పొడు నెట్లన మహారాజకుమారుడైన రఘురాముడు గాల్నడగాయలాకులన్ భోజనమై తగన్వానికి బోయి చరింపడే మున్ను భాస్కర. ఓ భాస్కర, ఈ లోకంలో మనుష్యుడు తానెంత మహిమగలవాడైనను అదృష్టము తప్పినప్పుడు తన మహిమను పోగొట్టుకొని శ్రమపడును. అదెట్లనగా మహారాజకుమారుడైన రఘువంశమునందు పుట్టిన శ్రీరాముడు పాదచారి అయి కాయలు ఆకులు తినుచు అరణ్యముల వెంట తిరుగలేదా? ఉరు కరుణాయుతుండు సమయోచితమాత్మదలంచి యుగ్రవాక్పరుషత చూపినన్ ఫలము గల్గుట తథ్యముగాదే అంబుధంబురిమిన ఎంతని కురియకుండునె వర్షము లోక రక్షణ స్థిరతర పౌరుషంబున నశేష జనంబులెరుంగ భాస్కర.
ఓ భాస్కర, దయగలవాడు సమయమును బట్టి కఠినముగా మాటలాడినను తగిన విషయమున మంచి ఫలము మాత్రమే దయచేయగలడు. ఇది నిజము. మేఘము కఠినముగా గర్జించినను జనులకందరికీ సంతోషము కలుగునట్లుగా జీ జీవితముకు ఉపయోగించు వర్షం కురిపించుచున్నది కదా. ఉరుగునవంతుడొట్లు తన కొండపకారము చేయునప్పుడు పరహితమేయునర్చునొక పట్టుననైనను గీడు చేయగా నెరుగడు నికమే కద అదెట్ల నంగన్ కవ్వము బట్టి ఎంతయున్ తర్వగజొచ్చినన్ పెరుగు తాలిమినీయది వెన్న భాస్కర. ఓ భాస్కర, గుణవంతుడైన వాడు తనకితరులెంతటి అపకారమును చేసినను తాను మాత్రము వారికి ఉపకారముననే చేయును, కీడు చేయడు. కవ్వముతో ఎంతగా చిలికినను పెరుగు వెన్ననే ఇచ్చు ఇచ్చుచుండును గదా. రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.